అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్న సూరే అల్,అహ్ కాఫ్ ప్రవేశిక. ఇజా అంజరా హౌమహు బిల్ అహ్ఖాఫి 21వ ఆయత్లోని వాక్యం నుండి గ్రహించబడింది. ఒక చారిత్రక సంఘటన ద్వారా ఇది నిర్ణయమైపోతుంది. దాని ప్రస్తావన 29, 32వ ఆయత్లలో వచ్చింది. ఈ ఆయత్లలో జిన్నులు వచ్చి ఖురాన్ విని తిరిగి వెళ్ళడాన్ని గురించి పేర్కొనడం జరిగింది. ఆ సంఘటన హదీసు ప్రవక్త చరిత్రకు సంబంధించిన ఏకగ్రీవ ఉల్లేఖనాల ప్రకారం ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం తాయిఫ్ నుండి మక్కా పుణ్యపురికి తిరిగి వస్తూ నఖ్లా అనే చోట మకాం వేసినప్పుడు సంభవించింది. విశ్వసనీయ చారిత్రక ఉల్లేఖనాల ప్రకారం ఆయన తాయిఫ్ వెళ్లిన సంఘటన హిజ్రత్కు 3 ఏళ్ల పూర్వం జరిగింది. దీనివల్ల ఈ సూరా నబవీ 10వ సంవత్సరం చివరన లేదా 11వ సంవత్సరం ప్రారంభ కాలంలో అవతరించి ఉంటుంది. నబవీ 10వ సంవత్సరం ప్రవక్త శ్రీ జీవితంలో అత్యంత కఠినమైన సంవత్సరం. 3 ఏళ్లుగా ఖురైష్ తెగలన్నీ కలిసి బనీ హాషిం, హాషిం వంశస్థులను, ముస్లింలను పూర్తిగా వెలివేశారు. ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం తన వంశం వారితోనూ తన సహచరులతోనూ షీఅబ్ అబీ తాలిబ్లో బందీగా ఉండేవారు. ఖురైష్ ప్రజలు అన్ని వైపుల నుండి ఆ వీధిని ఆంక్షలకు గురి చేశారు. దాన్ని దాటి ఎటువంటి ఆహార పదార్థాలు లోనికి చేరజాలవు. కేవలం హజ్ కాలంలో ఈ బందీలు బయటికి వచ్చి ఏమైనా కొనుగోలు చేసుకోగలిగేవారు. కానీ అబూ లహబ్ వారిలో ఎవరైనా బజారు వైపునకు వెడుతూ ఉండగా లేదా ఏదైనా వ్యాపార బిడారు వైపునకు వెళ్ళగా చూస్తే వ్యాపారులకు గట్టిగా చెప్పేవాడు, వీరు ఏది కావాలన్నా వాటి ధరలు వీరు కొనలేనంత అధికంగా చెప్పండని. తర్వాత ఆ పదార్థాలు మీ నుండి నేను కొంటానని, మీకు నష్టం కలగకుండా చూస్తానని ప్రకటించేవాడు. 3 ఏళ్ల కాలం నిరంతరం ఇలా బహిష్కరించడం మూలాన ముస్లింలకు బనీ హాషింకు నడుము విరిగినంత పని అయింది. బనీ హాషింకు నడుము విరిగినంత పని అయింది. వారికి ఎన్నెన్నో సంక్లిష్ట పరిస్థితులు ఎదురయ్యాయి. ఒక్కోసారి ఆకులు, అలమలు, గడ్డిపోచలు తినవలసిన గతి కూడా పట్టింది. దైవమా అంటూ అదే సంవత్సరం బహిష్కరణ ఎత్తివేయటం జరిగింది. అప్పుడే ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం పెదనాన్న అబూ తాలిబ్ గత 10 ఏళ్లుగా ఆయన సల్లల్లాహు అలైహి వసల్లంకు డాలుగా నిల్చున్న వ్యక్తి పరమపదించారు. ఈ దుస్సంఘటన జరిగి ఇంకా ఒక్క నెలైనా గడవక మునిపే ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం జీవన సహచరి హజరత్ ఖతీజా కూడా పరమపదించారు. ఆవిడ ఉనికే ప్రవక్త శ్రీకి తన బాధ్యతలు స్వీకరించిన నాటి నుండి ఇప్పటి వరకు నెమ్మది ఓదార్పులకు కారణమై ఉండేది.
ఇలా ఒకదాని తర్వాత మరొకటి ఆపదలు, విపత్తుల పరంపర వల్ల ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం ఆ సంవత్సరాన్ని అముల్ హుజ్నె, దుఃఖం, విషాదాల సంవత్సరంగా పేర్కొనేవారు. హజరత్ ఖతీజా అబూ తాలిబ్ గార్ల నిష్క్రమణ తరువాత మక్కా తిరస్కారులు ప్రవక్త మహానీయుల సల్లల్లాహు అలైహి వసల్లం వ్యతిరేకతలో ఇంకా అధికంగా సాహసోపేతులు అయ్యారు. మునుపటి కన్నా అధికంగా ఆయన్ని ఇబ్బంది పెట్టసాగారు. కడకు ఆయన ఇంటి నుండి వెలుపలికి రావడము దుర్భరమైపోయింది. అదే కాలంలో జరిగిన ఈ సంఘటనను ఇబ్ను హిషామ్ పేర్కొన్నాడు. ఒక రోజున ఖురేష్లోని రౌడీ మూకలో నుంచి ఒక వ్యక్తి నడిబజారులో ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం నెత్తి మీద మట్టిపోశాడు. చివరికి ఆయన ఓ సంకల్పం చేసుకుని తాయిఫ్కు వెళ్ళారు. ఆయన బనీ సఖీఫ్కు ఇస్లాం సందేశాన్ని అందజేయాలని, వారు ఇస్లాం స్వీకరించకపోతే కనీసం తనకు వారి పట్టణంలోనే నెమ్మదిగా కూర్చొని సందేశ కార్యకలాపాలు నిర్వహించే అవకాశం ఇచ్చేందుకు సమ్మతింపజేయాలని అనుకున్నారు. అప్పుడు ఆయనకు ఎటువంటి వాహనం ప్రాప్తం కాలేదు. మక్కా నుండి తాయిఫ్ వరకు మొత్తం పయనం ఆయన కాలినడకన పూర్తి చేశారు. కొన్ని ఉల్లేఖనాల ప్రకారం ఆయన ఒంటరిగా వెళ్ళారు. మరికొన్నింటి ప్రకారం ఆయనతో పాటు కేవలం హజరత్ జైద్ బిన్ హారిసా రజియల్లాహు అన్హు మాత్రమే ఉన్నారు. అక్కడకు చేరిన తర్వాత ఆయన కొన్ని రోజులు బస చేశారు. సఖీఫ్ నాయకులు గౌరవనీయులైన పెద్దల వద్దకు వెళ్ళి ఒక్కొక్కరిని కలుసుకుని మాట్లాడారు. కానీ వారు ఆయన ప్రతిపాదనను దేన్ని అంగీకరించకపోవడమే కాక ఆయన్ని గట్టిగా మందలించారు. తమ పట్టణం నుండి వెళ్ళిపోవాలని ఆయన ప్రచారం తమ యువతను చెరిపివేస్తుందన్న భయం వారికి కలిగింది. గత్యంతరం లేక ఆయన తాయిఫ్ వదలవలసి వచ్చింది. ఆయన అక్కడి నుండి బయలుదేరినప్పుడు సఖీఫ్ నాయకులు తమ పట్టణంలోని గూండాలను, రౌడీమూకను ఆయన్ని వెంబడించడానికి పంపారు. వాళ్ళు దారికి రెండు వైపులా చాలా దూరం వరకు ఆయన మీద పోకిరి వినాదాల విమర్శలతో, విసుర్లతో తూలనాడుతూ రాళ్లు రువ్వుతూ వెంటపడ్డారు. ఆయన గాయాలతో బాగా నెత్తురోడుతున్నారు. ఆయన పాదరక్షలు నెత్తుటితో నిండిపోయాయి. ఈ పరిస్థితిలో ఆయన ఒక తోట గోడ నీడలో సేద తీరడానికి కూర్చుండిపోయారు. అప్పుడాయన తన ప్రభువును వేడుకున్నారు. దేవా, నా వివసతను, అసక్తతను, జనుల చూపుల్లో ఇలువలేమిని గురించి నేను నీ సన్నిధినే ఫిర్యాదు చేస్తున్నాను.
కరుణామయుల్లోకెల్లా కరుణామయుడా, నీవు సమస్త బలహీనులకు ప్రభువువి. నా ప్రభువు కూడా నీవే. నన్ను ఎవరి పాలు చేస్తావు? ఎవరో అపరిచితునికి నన్ను అప్పగిస్తున్నావా? నా పట్ల కఠినంగా వ్యవహరించేవానికా? లేదా నన్ను లోబరుచుకునే శత్రువుకా? నీవు నా ఎడల అసంతుష్టుడివి కాకపోతే చాలు. నాకు ఎటువంటి కష్టం ఎదురైనా పర్వాలేదు. నీ పక్షాన నెమ్మది నాకు ప్రాప్తిస్తే అదే 10,000. అందులోనే నాకు సకల విధాల సౌలభ్యముంది. నీకు సొంతమైన ఏ ఉనికిలోని జ్యోతి శరణు కోరుతున్నాను. నీ ఉనికిలోని జ్యోతి శరణు కోరుతున్నాను. అది చీకటిలో వెలుగును ప్రసాదిస్తుంది. ప్రపంచ వ్యవహారాలను, పరలోక విషయాలను చక్కదిద్దుతుంది. నీ క్రోధం నన్ను పట్టుకోకుండా, నేను నీ ఆగ్రహానికి పాత్రుని కాకుండా నన్ను కాపాడు. నీ ప్రసన్నతే నాకు సమ్మతమయ్యేలా, చివరికి నీవే నా పట్ల సంతుష్టుడివి అయ్యేలా చెయ్యి. నీవు లేనిదే ఏ బలము లేదు, ఏ శక్తి లేదు. ఇబ్ను హిషామ్ సంపుటి 2 పేజీ 62. భగ్నహృదయులై దుఃఖభంజితులై వెనుతిరిగి ఆయన కర్నుల్ మనాజిల్ దగ్గరకు చేరినప్పుడు ఆకాశాన ఏదో మేఘం ఆవరించినట్టు గోచరించింది. చూపు పైకెత్తి చూస్తే ఎదురుగా జిబ్రీల్ అలైహిస్సలాం కనిపించారు. ఆయన బిగ్గరగా చెప్పారు, మీ జాతి మీకు ఇచ్చిన సమాధానమేదో అల్లాహ్ విన్నాడు. ఇప్పుడు పర్వత నిర్వాహకుడైన దైవదూతను అల్లాహ్ పంపాడు. మీరు ఏ ఆజ్ఞను జారీ చేయదలిచినా ఇతనికి పుర్మాయించండి. తర్వాత పర్వతాల దైవదూత ఆయనకు సలాం చేసి విన్నవించుకున్నాడు. మీరు సెలవిస్తే ఇరువైపుల కొండల్ని ఈ జనులపైన తలక్రిందులుగా పడవేస్తాను. అప్పుడు ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం బదులు పలికారు, అలా వద్దు, వీరి సంతతిలో ఒకే ఒక్క దైవానికి దాస్యం చేసేవారిని అల్లాహ్ పుట్టిస్తాడని నాకు నమ్మకముంది. బుఖారీ బదఉల్ ఖల్ఖ్ జిక్రుల్ మలాయికా, ముస్లిం కితాబుల్ మగాజీ, నసాయి అల్ బవూన్. ఆ తర్వాత ఆయన కొన్నాళ్లు నఖ్లా ప్రాంతంలో వెళ్ళి బస చేశారు. ఇక మక్కా ఎలా తిరిగి వెళ్ళేది? తాయిఫ్లో జరిగిన సమాచారం అంతా అక్కడికి చేరి ఉంటుంది. దీని తర్వాతనైతే తిరస్కారులు మరింత సాహసోపేతులైపోతారు కదా అనుకుంటూ ఆందోళనలోనే గడుపుతున్నారు.
ఆ రోజుల్లోనే ఒకరోజు రాత్రి ఆయన నమాజులో దివ్య ఖురాన్ పారాయణం చేస్తున్నారు. జిన్నుల ఒక వర్గం అటు నుంచి వెళ్లడం తటస్థించింది. వారు ఖురాన్ విన్నారు, దాన్ని విశ్వసించారు. తిరిగి వెళ్లి తమ జాతి వారిలో ఇస్లాం ప్రచారం ప్రారంభించారు. పరమప్రభువు అల్లాహ్ తన ప్రవక్తకు ఈ శుభవార్తను వినిపించాడు. మానవులు నీ సందేశానికి దూరంగా పారిపోతూ ఉన్నా అనేక మంది జిన్నులు దాన్ని విని భక్తితో, రక్తితో.